మా అత్తగారు చేసిన కొన్ని వంటలు మా ఇంట్లో మొహర్రం సందర్భంగా చేస్తున్నాను. స్పెషల్ ఇంకొకటి ఉంది, దమ్కి రోటీ.
ఎస్.
మొహర్రం షర్బత్ కోసం సోంపు, దీన్ని ఏం చేయాలి, వాటర్లో వేసుకుని తాగేయాలి.
అయిపోయి.
మిల్ మేకర్ పులావ్ మా ఇంట్లో అందరికీ
చాలా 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 ఇష్టం.
మన షర్బత్ చేయడానికి కుండ, కుండ లోపల పట్టాలి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
బీట్ చేసుకుని పెరుగుని వేసేసుకొని బాగా కాచి చల్లార్చిన పాలు అలా బుర్రబెట్టి చూడాలి.
లేదు,
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
దమ్కి రోట్కి మైదా. ఆ లోపల మనం కూడా రెస్ట్ తీసేసుకుందాం వెళ్ళి.
మన రెస్ట్ తీసుకోవడానికి ఏమీ లేదు, వేరే దానికి వెళ్ళాలి.
యా ముందుగా నేను మా ఇంట్లో మేడ్స్ కోసం తీసేస్తానన్నమాట ఇలాగా. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు మొహర్రం, మా ఇంట్లో అందరం కూడా ఫాస్టింగ్ ఉన్నాము. ఈరోజు మా అత్తగారు చేసిన కొన్ని వంటలు మా ఇంట్లో మొహర్రం సందర్భంగా. ఈరోజు షర్బత్ చాలా ఫేమస్. మొహర్రం అంటేనే మనకు ముందుగా గుర్తుకొచ్చేది షర్బత్.
షర్బత్.
అది మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. మా అమ్మగారింట్లో అయితే వాటర్తో చేసేవారు షర్బత్, కానీ మా అత్తగారింట్లో పాలతో చేస్తారనమాట. చాలా బాగుంటుంది. ఈరోజు నేను మా అత్తగారి ఇంటిది పాలతో చేసిన షర్బత్ మా వారికి కూడా చాలా ఇష్టం కాబట్టి పిల్లలకి కూడా ఇష్టం.
అవును.
ఈరోజు పిల్లలందరూ అందరం కూడా ఈరోజు ఫాస్టింగ్ పెట్టేసాము. ఇప్పుడు నేను స్టార్ట్ చేసేస్తాను.
ఓకే.
తర్వాత ఈరోజు మిల్ మేకర్ పులావ్ చేస్తున్నాను.
వెజిటేరియన్.
తర్వాత Muharram Special ఇంకొకటి ఉంది, దమ్కి రోటీ, అది కూడా ఈరోజు చేస్తున్నాను.
ఎస్. ఓకే.
మరి స్టార్ట్ చేసేనా?
చేసి
మా మొహర్రం ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను ఎక్కువగా కిచెన్లోనే ఉంటాను, ఎక్కువగా కుకింగ్ వీడియోసే చేస్తుంటాను. అలాంటప్పుడు నా స్కిన్ డల్గా ఇంకా స్పాట్స్తో ఉండటం ఈ మధ్య గమనించాను. నేను డార్క్ స్పాట్స్ని అడ్రస్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్న గోటు ప్రోడక్ట్ గురించి చెప్తాను. అదే Himalayas dark spot clearing turmeric face serum. బేసిక్గా స్కిన్ అనేది న్యాచురల్ గ్లోతో అండ్ ఈవెన్ టోన్డ్గా ఉండటం కోసం డార్క్ స్పాట్స్ని మంచి ప్రొడక్ట్స్తో ట్రీట్ చేయాలి. అందుకే నేను ఈ టర్మరిక్ ఫేస్ సిరమ్ ని యూజ్ చేస్తున్నాను. ఇది best of nature and science. ఎందుకంటే ఈ ఫేస్ సిరమ్ పసుపుతో హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ గా సోర్స్ అవ్వబడింది. ఇంకా దీంట్లో ten percent glycolic acid and two percent niacinamide ఉంది. డార్క్ స్పాట్స్ ని న్యాచురల్ గా రిమూవ్ చేయడానికి మీకు మీ స్కిన్ కి ఇది బెస్ట్ ఫ్రెండ్ గా అయిపోతుంది.
రేడియన్ స్కిన్ ఇవ్వడం కోసం ఈ సెరంలోని లైట్ వెయిట్ ఫార్ములా మీ స్కిన్లోకి క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది. ఈ సెరంలోని హండ్రెడ్ టైమ్స్ టర్మరిక్ ఎక్స్ట్రాక్ట్ పవర్తో పాటు స్కిన్లోని డల్నెస్ని రెడ్యూస్ అవ్వడంతో పాటు స్కిన్ రేడియన్స్గా కూడా బూస్ట్ అవుతుంది. ఈ సెరం స్వరస కోల్డ్ ప్రెస్డ్ ఎక్స్ట్రాక్షన్తో తయారవడం వల్ల పసుపు యాక్టివిటీస్ అన్నీ కూడా వాటి ఫుల్ పొటెన్షియల్కి రిటర్న్ అవుతాయి. సో డార్క్ స్పాట్స్ అనేవి విజిబుల్గా రెడ్యూస్ అవుతాయి. జస్ట్ ఈ సిరం టూ టు త్రీ డ్రాప్స్ని తీసుకుని ఫేస్ అండ్ నెక్ పైన రోజుకి ట్వైస్ అప్లై చేసుకోవాలి. అది కూడా అప్వర్డ్ సర్క్యులర్ మోషన్లో. సిరం కంప్లీట్గా స్కిన్లోకి అబ్జర్వ్ అయ్యే వరకు జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి. ఈ సిరం యూజ్ చేసినప్పటి నుండి నా స్కిన్ కాంప్లెక్షన్ ఎన్హాన్స్ అయ్యింది. ఫేస్ కూడా బ్రైట్గా అయ్యి స్కిన్ అంతా క్లియర్గా ఈవెన్ టోన్డ్గా కనిపిస్తుంది. ఈ product Amazon, Nykaa, Flipkart and Himalaya వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. ఈ రోజే ప్రొడక్ట్ని చెక్అవుట్ చేస్తే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. Link in description. ఇప్పుడు మొహరం కుకింగ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దామా? మొహరం షర్బత్ కోసం సోంపు, కొద్దిగా సోంపు, ఇలైచి రెండు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలైచి వేసేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకుందాం. ఈ షర్బత్ అయితే చాలా బాగుంటుంది. అప్పటి వరకు మా వాళ్ళు చక్కగా ఇక్కడ రెడీ చేశారు ఈరోజు వంటలకి కావలసిన సామాన్లన్నీ. ఇలాగ డ్రై రోస్ట్ అయ్యాక దీన్ని ఏం చేయాలి, వాటర్లో వేసుకుని తాగేయాలి.
కాదు, మిక్సీ పట్టాలి.
Very good, smart Ayesha.
లా లాస్ట్ టైం చేశాం కదా, గుర్తుంది గుర్తుంది.
నీకు గుర్తుంది కదా బాగా.
ఈరోజు ఏంటి ఐటమ్స్?
ఈరోజు ఐటమ్స్ ఇప్పుడే మా వ్యూవర్స్ అందరికీ చెప్పేశాను.
అవునా, నేను నేను కొంచెం లేట్గా వచ్చాను
నీకు మాత్రం సస్పెన్స్. ఆయేషా లేట్గా వచ్చినా లేటెస్ట్గా వస్తుంది.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య.
అంతే.
షర్బత్ చేసే ముందు టమాటా చట్నీ చేసేసుకుందాం మనం. ఫస్ట్ నూనె వేసేసుకొని
ఇంతకీ టమాటా చట్నీ అన్న, ఈ టమాటా చట్నీ దేంట్లోకి?
ఈ టమాటా చట్నీ ఈరోజు మూడు వాటిల్లోకి, ఒకటి మిల్ మేకర్ బిర్యానీలో కూడా మనం ఇదే చట్నీని వాడబోతున్నాము. రెండు దోశలు వేస్తాను ఈరోజు, దోశల్లో కూడా మూడు పునుగులు వేస్తున్నాను. దాంట్లో కూడా పునుగులు అంటే ఏమీ లేదండి, దోశ పిండిలోనే కొంచెం ఉప్మా రవ్వ కలిపేసి పునుగుల్లా వేసేస్తాను.
అబ్బో బాగుంటుంది బాగుంటుంది. కానీ మనం ఫాస్టింగ్ ఉన్నామంటే ఒకటికి ఫోర్ ఐటమ్స్ ఉండాలి.
ఉండాలి,
ఎప్పుడు ఒక ఐటమ్ అంటే ఏంటి ఇదేనా, మా ఫాతిమా అయితే ఏంటి ఇయేనా అంటది. అక్కడి నుంచి ఇక్కడ వరకు రావాలి ఫాతిమాకి ఐటమ్స్ అన్నీని.
కరెక్ట్.
ఏ తక్కువైనా సరే అస్సలు ఊరుకోదు.
మరి తినదు అన్నీని, అన్నీ కావాలంటది
ఏం తినదు, అన్ని జస్ట్ టేస్ట్ అన్నీ కనిపించాలి కంటికి, అలాగా ఇన్నున్నాయి ఐటమ్స్ అని.
అని. యా, జీలకర్ర అయ్యాక మనం కొబ్బరి కాదు వెల్లుల్లిపాయలు,
కొబ్బరి కూడా ఉంది కొబ్బరి కూడా వేస్తారు కదా,
అయ్యా వెల్లుల్లిపాయలు వేసుకొని పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఒకసారి వేపేసుకొని
అది మిర్చి.
వెల్లుల్లిపాయలకి ఘాట్లు పెట్టాం, లేకపోతే ఎగురుతాయి అవి.
అవును,
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
పచ్చిమిర్చి కూడా అంతే, ఘాట్లు పెట్టకపోతే మన ముఖం మీదకి వస్తాయి.
యా, టమాటాలు వేసేసుకొని, టమాటాలు మగ్గాలంటే ఉప్పు.
ఉప్పు వేసుకోవాలి.
యా, ఇది పక్కన మగ్గుతుంటుంది. మనం మిల్ మేకర్కి ప్రిపరేషన్ చేసేసుకుందామా ఆయేషా?
చేసుకుందాం, తీసుకొస్తాను గిన్నె. సరిపోతుంది కదా ఇది?
Very good. నీళ్లు వేడయ్యాయి, ఇందులో మనం మిల్ మేకర్ వేసేసుకుందాం. మిల్ మేకర్ పులావ్ మా ఇంట్లో అందరికీ
చాలా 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 ఇష్టం.
మన షర్బత్ చేయడానికి కుండ, కొత్త కుండ నిన్నటి నుంచి నీళ్ళలో నానబెట్టి ఉంచాము చక్కగా. ఇందులోనే షర్బత్ చేద్దాం. మా అత్తగారు అయితే ఇన్ని బొగ్గులు ఉంచి బొగ్గుల మీద వేసేవాళ్ళు. ఇప్పుడు సింగిల్ అడ్వాన్స్.
అడ్వాన్స్డ్, ఇప్పుడు ఇప్పుడంతా అడ్వాన్స్డ్.
వావ్!
ఇది మంచిగా కుండ లోపల పట్టాలి. మన షర్బత్కి ఈ స్మెల్ చాలా తాగుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇది మస్ట్ ఉండాలి. లోపల పొగ అలాగా వెళ్ళి ఏమవుతుంది
లాస్ట్ టైం చేసినప్పుడు గుర్తుంది.
గుర్తుంది. టమాటాలు మంచిగా మగ్గిపోయాయి. ఇందులో కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసి తర్వాత దీన్ని చల్లగా అయ్యాక రుబ్బేసుకుందాం. ఇప్పుడు అక్కడ కుండని అలాగా పెట్టేసి ఇందులో చక్కగా వేడి నీళ్ళలో మంచిగా ఇవి అయ్యాయి మిల్ మేకర్. ఇప్పుడు మిల్ మేకర్ బిర్యానీ కోసం మిల్ మేకర్ పులావ్. బిర్యానీ అంటే అది ఇంకో టైప్లో ఉంటుంది, ఇది పులావ్ రైస్ కుక్కర్లో వేసి చేస్తున్నాను. దీనికోసం ఆయిల్ వేసుకొని తర్వాత కాస్త నెయ్యి కూడా వేసుకుందాం. ఇది వేడయ్యే వరకు మా వాళ్ళు చూడండి చక్కగా డ్రై ఫ్రూట్స్ని కటింగ్ చేసేస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ కట్ చేయడం వచ్చా, తినటం వచ్చా? రెండు వచ్చా? Good girls. Garam మసాలాలు వేసేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులో ఉల్లిపాయలు వేసేసుకొని
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది.
Sharbath కోసం సబ్జా గింజలు తెలుసు కదా, ఇవి ఇవి నీళ్ళలో వేసుకొని ముందుగా నానబెట్టేసుకుందాం. షర్బత్లో ఇవి చాలా బాగుంటాయి, నోట్లో అలా తాగుతుంటే వస్తున్నప్పుడు చాలా. ఇవి నానబెట్టాలి, ఒక పది నుంచి ఇరవై నిమిషాలు చాలు. మనం మిగతా వరకు అయినంతలో ఇవి బాగా నానిపోతాయి. ఇప్పుడు మన ఉల్లిపాయలు ఫాస్ట్గా చేయాలి అనుకున్నప్పుడు ఉల్లిపాయలు ఎప్పుడు కూడా ఫాస్ట్గా వేగవు. ఇందా నుంచి వేపుతూనే ఉన్నాను. ఇప్పటికి కలర్ కాస్త చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి మసాలా కాస్త ఫ్రై చేసేసుకొని, ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది. ఇందులో టమాటాలను కూడా వేసేసుకొని, ఇందులోనే పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని స్టవ్ని పెద్దమంటే పెట్టేసాను. తర్వాత ఇందులో పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, పసుపు, జీలకర్ర, ధనియా పౌడర్, కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేద్దాం. ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకుందాం. కలుపుకొని కొద్దిగా మగ్గాక మిల్ మేకర్ వేసుకోవాలి. ఇవి చక్కగా స్మాష్ అయిపోయినవి, ఇలా అవ్వాలి. అయ్యాక మనం ఇందులో మిల్ మేకర్ని వేసేసుకుందాం. వేసుకొని బాగా కలిపేసుకొని రైస్ కుక్కర్లో పాడేయటమే. ఇప్పుడు కాస్త పెరుగుని కూడా బాగా బీట్ చేసుకుని పెరుగుని వేసేసుకొని ఇందులోనే నిమ్మ రసం, నిమ్మకాయల రసం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాలు బాగా ఇది కుక్ అయ్యాక ఇంకా రైస్ కుక్కర్లో వేసేసుకుందాం.
ఇలా రైస్ కుక్కర్లో ఒక అరగంట ముందు నానబెట్టుకొని బియ్యాన్ని ఉంచుకున్నాము. ఇలా మనం ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా రైస్ కుక్కర్లో చాలా ఈజీగా పులావులు చేసేసుకోవచ్చు. పన్నీర్ కానీ, నేను చికెన్ బిర్యానీ కూడా చేస్తాను, మటన్ బిర్యానీ చేస్తాను హాయిగా.
అన్నీ చికెన్ చేస్తాం,
ఈ కుక్కరు ఎప్పుడంటే మా అత్తగారు ఉన్నప్పుడు కొన్న కుక్కర్ ఆయిషా ఇది. ఇది ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
కానీ బాగా పనిచేస్తుంది మాకు, బాగా యూజ్ అవుతుంది మాకు.
చాలా బాగా పనిచేస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇది ఇప్పుడు దమ్ అయిపోతుంటుంది. మనం మొహర్రం రోట్
వేరే షర్ రోటి చేద్దామా, షర్బత్ చేద్దామా?
ముందు షర్బత్ చేసేద్దామా?
ముందు షర్బత్ చేసి తర్వాత వేరే చేద్దాం.
యా యా ఇప్పుడు చక్కగా ఆవిరి బాగా పట్టి ఉంది చూడండి. ఆవిరి ఆవిరి కాదు, పొగ పొగ
పొగ పొగ
సాంబ్రాణి పొగ. ఇందులో ముందుగా బాగా కాచి చల్లార్చిన పాలు,
చిక్కటి పాలు,
చిక్కటి పాలు. తర్వాత ఇందులో చక్కగా ఇందాకే ఇంతకీ మా వారు షర్బత్ ఎప్పుడు చేసినా దగ్గరికి వచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే మా అత్తగారి జ్ఞాపకాలు కదా, మీరు చిన్నప్పుడు ఇలా అందరూ కలిసి చేసుకునేవారని అది ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు. యా, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్, షుగర్ని ఇలా పౌడర్ చేసేసుకొని తీపిదనం కోసం షుగర్ పౌడర్ వేసేసుకుందాం.
ఫలూదా కెలా దిఖతా హై.
ఇందులో ఇలైచి సోంపు ఫ్రై చేసుకున్నాం కదా ఇందాక, అది పౌడర్ చేసేసుకున్నాం. ఆ పౌడర్ని కూడా ఇందులో వేసేసుకొని తర్వాత ఇందులో మెయిన్ సబ్జా చెట్టు అంటే సబ్జా మొక్క ఆకులు, సబ్జా ఆకులు, ఇవి చాలా మెయిన్ షర్బత్కి.
ఆకులు ఇవి మెయిన్
ఇందులో ఏమున్నా లేకపోయినా ఇది మాత్రం కంపల్సరీ.
ఉండాలి.
ఇయర్లీ వన్స్ ఇది.
దీని స్టోరీ ఇప్పుడు చెప్పనా? అయితే ఈ సబ్జా ఆకులు చాలా వన్ వీక్ నుండి ఆశ ప్రయత్నం చేసి చేసి ఆఖరికి మా కరీం తోటి సాధించేసింది తను.
చేయక
సాధించాడ్రా అన్న.
అంటే అవ్వదు, మా ఇంట్లో చెట్టు ఉండేది, అది ఈ మధ్య ఎండిపోయింది.
లేకపోతే ఇది లేకపోతే అవ్వదు, ఇంకా షర్బత్ అవ్వదు.
ఎండిపోవడం వలన ఈ ఆకులకి మేము చాలా కష్టపడాల్సి వచ్చింది. కానీ ఈ షర్బత్కి ఇది మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మా మీటి గంట నోట్లో వచ్చే వస్తే ఊసేస్తుందంట. నేను దగ్గరుండి అది నమిలి తాగే వరకు నేను పక్కనుంటా.
మంచిది ఇది, హెల్త్కి చాలా మంచిది.
ఈ ఆకులు చూసి అంటుంది, నాకు ఈ ఆకులు, తనకి ఈ మధ్య ఆకులు
ఇది
కొత్తిమీర వేసినా సరే తీసేస్తుంది కూరల్లో నుండి. గులాబీ గులాబీ రేకుల్ని మంచిగా నీటిలో వాష్ చేసాము. ఇప్పుడు
మ్మ్.
ఈ గులాబీల్ని కూడా ఇందులో వేసుకోవాలి. అసలు
నేను కలుపుతా.
ఇవన్నీ కలిపి తాగితేనే దీని బెనిఫిట్స్. మీటిలారా వెళ్ళిపోతున్నావేంటి? క్రష్ చేసుకున్న పిస్తా, పిస్తా వేసేసుకున్నాం కదా. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు, కాజును కూడా వేసేసుకొని తర్వాత వేడి నీళ్ళలో నానబెట్టి బాదం దాని తొక్కలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసాము. అది కూడా కట్ చేసామంటే మా మీటి ఇంకా మా ఆయేషా వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి కట్ చేశారు. అవి కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకునే కార్యక్రమం. మా మీటి అలా బుర్ర పెట్టి చూడాలి.
లేదు,
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఆమెకి ఫాలుదాలా కనిపిస్తుందంట అది.
ఫలుదా. ఉమ్, అవును. ఓకే.
కలిపేశారు కదా.
ఉమ్.
ఓకే, దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి ఉంచేద్దాం.
మూత పెట్టేసి
రోజా ఇఫ్తార్ అంటే ఫాస్టింగ్ని బ్రేక్ చేసే టైంలో దీన్ని చూద్దాం. అప్పటివరకు ఇది చాలా చల్లగా అయ్యి ఉంటుంది. దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం. దమ్కి రోట్కి మైదా ఒక కప్పు మైదా తీసుకుంటే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, తర్వాత అంతే క్వాంటిటీలో షుగర్ పౌడర్, తర్వాత ఇలైచీ పౌడర్, తర్వాత బేకింగ్ పౌడర్ వేసేసుకొని అంతే క్వాంటిటీలో పాలు కూడా పడతాయి. కానీ ఒకసారి దీన్ని ఒకసారి ఫస్ట్ మిక్సింగ్ చేసేసుకుందాం. మిక్సింగ్ చేసేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసిన క్రష్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా కొంత భాగం వేసుకుందాం. తర్వాత మళ్ళీ పైన వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో నెయ్యి కూడా వేసేసుకొని, యా నెయ్యి వేసేసుకొని పాలు వేసుకుంటూ బాగా కలుపుకుందాం. ఇలా నెయ్యి బాగా కలిసాక కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. కలుపుకొని దీనికి ఒక ఇరవై నిమిషాలు రెస్ట్లో ఉంచేయాలి ఆయేషా.
కొంచెం నానాలి బాగా.
ఇది కూడా రెస్ట్ తీసుకోవాలి, అలిసిపోద్ది కదా ఇవన్నీ కలుపుకొని. కాబట్టి కొంచెం ఇది రెస్ట్ తీసుకుంటే ఆ లోపల మనం కూడా రెస్ట్ తీసేసుకుందాం వెళ్ళి.
కొంచెం రెస్ట్ తీసుకుంటే, మన రెస్ట్ తీసుకోవడానికి ఏమీ లేదు, వేరే దానికి వెళ్ళాలి మనం, వేరేవి చేయాల్సినవి ఉన్నాయి.
ఉన్నాయి యా ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి రెస్ట్ ఇచ్చేస్తే కొంచెం గట్టిగా అవుద్ది కాబట్టి కొంచెం పలచగానే కలిపాను నేను. అది బొంబాయి రవ్వ ఉంది కదా, అది బాగా పీల్చుకుంటుంది అనమాట. ఈ పాలన్నీ పీల్చుకొని కొంచెం గట్టిగా అవుద్ది. ఇలా రెస్ట్లో పెట్టేసి మనం దీన్ని మూత పెట్టేద్దాం.
మూత పెట్టేద్దామా?
యా రైస్ కుక్కర్లో చూడండి చక్కగా దమ్ అవుతుంది. ఇలాగా దమ్ అవుతున్నప్పుడే కాజును కూడా వేసేసుకొని ఇప్పుడు పెట్టేద్దాం. ఇంకొక ఐదు నిమిషాలు అయిపోతుంది ఇది. చెప్పాను కదా దోశల పిండితోటి పునుకులు వేస్తున్నానని, దానికోసం దోశల పిండి తీసేసుకొని మనకెంత కావాలో పునుకులకి అంత ఉప్పు వేసేసుకొని కాస్త బేకింగ్ పౌడర్ అంటే వంట సోడా అన్నమాట, అది కూడా కాస్త వేసుకొని తర్వాత బొంబాయి రవ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి ఒకసారి. దమ్కి రోట్ కోసం ఒక ప్యాన్లో ఇలా నెయ్యిని, అంటే అంటుకోకుండా ఉండటానికి, అసలు ఇది ఓవెన్లో చేస్తారు కానీ నేను తవ్వ మీద చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ముద్దగా చేసుకొని అంటే బాల్ లాగా దీన్ని ఇలాగా మన ఇష్టం వచ్చిన షేపులు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక పక్కకి ఇలా పెట్టుకొని చిన్న మంటే పెట్టాను, పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని అలా అలాగే మిగతా వాటిని కూడా చేసేసుకోవాలి. ఈ పిండిలో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, పైన కూడా డ్రై ఫ్రూట్. ఇది మైదా కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది, ఈ టేస్ట్ వేరేగా ఉంటుంది. హెల్తీగా తినాలంటే ఏమాయిషా గోధుమ పిండితో చేసుకోవచ్చు.
అవును, అసలు వదిన గోధుమ పిండే ప్రిఫర్ చేస్తారనుకున్నాను, కానీ ఈరోజు తప్పదు.
ఈరోజు తప్పదు, మైదా పిండితోటి చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుని దమ్ ఇచ్చేయాలి.
సిమ్లో పెట్టుకోవాలా,
ఇప్పుడు నెక్స్ట్ సిమ్లోనే పెట్టాలి. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకా రోస్ట్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం ఇక్కడ ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలి ఆయుష? ఇది వేసుకోవాలి.
బజ్జీ వేసుకోవాలి. ఇంకా దోశలు ఒకటి ఉంది, అయిపోద్ది.
యా
అది కూడా వేస్తే మొత్తం అయిపోయినట్టే.
యా ఇలా చిన్న చిన్న పునుకుల్లాగా వేసేసుకుందాం.
ఇలా టమాటా పచ్చడిలోకి తాలింపుని వేసేసుకొని కదా, టమాటా పచ్చడి చూస్తేనే నోరు ఊరిపోద్ది అసలు. చూడండి చిట్టు చిట్టు ఆడుతుంది. చూడండి, తిప్పేసి కూడా బేక్ చేసాను. చక్కగా ఇవి బేక్ అయిపోయాయి, కానీ చల్లారాలి. చల్లారక ముందే తీస్తే ఇరిగిపోతాయి. దీన్ని కూల్గా పెట్టేద్దాం. తర్వాత ఇక్కడ మన దోశ పిండి పునుగులైతే <laughs> రెడీ అయిపోతున్నాయి. యా ముందుగా నేను మా ఇంట్లో మేడ్స్ కోసం తీసేస్తానన్నమాట. ఇలాగా ఇలా మేడ్స్ కోసం తీసేసి ఇప్పుడు మనం తీసేసుకుందాం. చక్కగా అయిపోయింది.
చాలా బాగుందమ్మా,
చాలా బాగుంది, చాలా బాగుంది.
నిజంగా చాలా బాగుందమ్మా.
హాయ్ సిద్ధు, మా మా రథసారథి, మా కెమెరామెన్. హాయ్ ప్రసాద్, నువ్వు షర్బత్ తాగవని తెలుసు, ఎందుకంటే నువ్వు పాలు ఇష్టం లేదు కదా. సరే మీ ఇద్దరు తాగండి. ఈరోజు ఆయిషా బర్త్డే, తనకి తెలీదు నేను కేక్ తెప్పించి ఇక్కడ సర్ప్రైజ్ చేయబోతున్నాను. తను నమాజులో ఉంది. తనకి ఒక సర్ప్రైజ్గా ఇక్కడ తీసుకొస్తాను. నేను కోపం పడినట్టుగా ఒక ఇష్యూ మీద తీసుకొస్తాను ఇక్కడికి. ఓకే.
Wish you happy birthday Ayesha.
Thank you Bhabhi.
Happy birthday. ఈరోజు మా ఆయిషా బర్త్డే. ఎన్ని ఇయర్స్ అడగకూడదు, ఆడవాళ్ళ వయసు అడగకూడదు, మా కరీము మగవాళ్ళ జీతం కూడా అడగకూడదు, ఆ వెయిట్ కూడా అడగకూడదు.
Weight కూడా, వెయిట్ కూడా అట.
కరెక్ట్ కదా? నీకు నాకు కరెక్ట్ అది. యా ఆయిషా, నీ చేతులతోటి కేక్ కట్ చేసి
తల మొక్క ఇచ్చేస్తే
ఆ తల ముక్క ఇచ్చేస్తే తినేస్తాం.
Happy birthday.
Happy birthday to Ayesha, happy birthday Ayesha, happy birthday to you Ayesha.
మనల్ని కనబడి హ్యాపీ కనపడాల్సిందే. Happy happy birthday.
Ayesha
Thank you so much bhai.
ఏమో లాగా పెట్టుకోవాలి పెట్టుకోవాలి. Wow cute Ayesha.
Thank you bhai, thank you so much.
మరి నా Gift
Costly.
ఏ ఏ ఏ చెయ్యి ఖాళీ లేదు.
Thank you so much Bhabhi, thank you so much. నిజంగా చాలా చాలా మెమరబుల్ నాకు ఇది.
జుజ్జు
నేను అసలు మర్చిపోను, అస్సలు మర్చిపోను.
పండగ పూట ఈ Muharram రోజు.
Thank you so much bhai, thank you so much Bhabhi.
Thank you. అసలు ఆ ఆయిషా గురించి చెప్పాలంటే నాకు ఒక తల్లిలాగే తను. ఒక తల్లి తర్వాత నాకు మా అమ్మ లేదని బాధని మర్చిపోయేలా చేసింది. నా వెన్నంటి ఉండి నాకు ప్రతి అడుగులో తోడుగా ఉంటూ నిజంగా నేను నేను
ఏదో నాకు ప్రయత్నించినంత వరకు అంత మా అత్తగారు ఉంటే ఎలా చూసుకుంటారో నాకు తెలియదు కానీ నేను అంత ట్రై చేస్తున్నాను అంతే.
తల్లి యా కానీ చాలా నా పుట్టిల్లు. Thank you so much Ayesha.
Thank you so much Bhabhi,
ఈరోజు చాలా హ్యాపీ అసలు.
చాలా చాలా హ్యాపీ.
వీళ్ళందరిలో చూడండి అసలు పాపం ఆయిషా కొడుకు ఇప్పుడు టెన్త్ క్లాస్లోకి వచ్చాడు కాబట్టి చాలా బిజీ అయిపోయాడు, కనిపిస్తలేదు. యా మేనత్తకి కనిపించడం మానేశాడు. మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. ఆల్ the best నీకు.
అబ్దుల్లాగా అబ్దుల్లాగా అబ్దుల్లాగా.
యా అబ్దుల్ లాగా ఆల్ the best నాన్న.
ఆశ, నువ్వు thanks ప్రసాద్కి కూడా చెప్పాలి, ఎందుకంటే నీ గురించి కేక్ తనే డిజైన్ చేయించి తీసుకొచ్చాడు.
Thank you so much Prasad. Thank you so much Prasad. నా ప్రసాద్ ఏదైనా చిన్న మాట చెప్ప చెప్పగానే ప్రసాద్ కానీ సిద్ధు కానీ ఇద్దరు కానీ పనికి మాత్రం వెనకాడరు.
పరిగెట్టుకుంటూ వెళ్ళి చేస్తాడు. యా, వెనకాడరు.
చెప్తూ చెప్తుండగానే వెళ్ళిపోతారు, వెళ్ళి నిమిషాల్లో చేసుకుని వచ్చేస్తారు.
అలా నిమిషాల్లో చేస్తున్నారని బాగా పనులు ఇళ్ళకి అప్పచెప్పేస్తూ ఉంటాను.
మా జ్యోతి ఈమె కూడా మాకు లేకపోతే అవ్వదు ఇంట్లో.
మా నాగమణి.